Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి దివ్య అనుగ్రహంతో మనం ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న శ్రీ సీతమ్మ అన్న సేవా వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు మరియు పరిసర ప్రాంతాల్లోని అన్నార్తులందరికీ కూడా ఆహారాన్ని అందజేయడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం, మీరు కూడా మీ ప్రాంతాలలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించి అక్కడ అన్నార్తులందరికీ కడుపు నింపాలన్న సంకల్పం మాత్రమే. ఈరోజు ఈ కార్యక్రమంలో సత్సంగ నిలయం ప్రతినిధి మా అమ్మగారైనటువంటి ప్రమీలమ్మ గారు, సాయి కార్తిక్ భరద్వాజ్ శర్మ, అలాగే వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షించవలసిందిగా ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. హరి ఓం తత్సత్.